హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర. మనకు టైం లేనప్పుడు ఈజీగా అయిపోతుంది అనమాట. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. ఇదిగోండి, ఒక గ్లాస్ బియ్యం అంటే పావు కేజీ ఉండొచ్చు. వాటిని కుక్కర్లో వేసేసి నీళ్లు పోసి శుభ్రంగా కడగండి. అదేవిధంగా రెండు మూడు సార్లు కడిగి ఆ నీళ్లు పారబోసేయాలి. ఇప్పుడు ఏ గ్లాస్ అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం నూనె వేస్తున్నాను. నూనె వేయడం వల్ల ఏంటంటే పొడి పొడిగా అవుతుంది, పొంగకుండా కూడా ఉంటుందన్నమాట. మూత పెట్టేసి ఐదు విజిల్స్ రానివ్వండి. ఐదు విజిల్స్ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి, ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత బాణల్లో టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసి నూనె కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేయాలన్నమాట. పచ్చిమిర్చి డైరెక్ట్గా వేస్తే మీద పడతాయి, అందుకని ఏం చేయాలంటే ఇలా కట్ చేసి వేయించుకోండి. ఏంటంటే చాలామంది తెలుసు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే టిప్పు. దీంట్లో వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకొని కాజు వన్ టేబుల్ స్పూన్ కూడా వేసి దీంట్లో కరివేపాకు, ఇంగువ కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. అంటే రెండు సెకండ్ల పాటు కాజు వేగేంత వరకు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఇదిగోండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనము ఇంగువ కూడా వేసుకుందాము. ఎండుమిర్చి ఒక నాలుగు ఇట్లా వేసేస్తున్నాను. డైరెక్ట్గా అలానే వేసాను, లేదంటే మీరు ఇంకొంచెం కారం తినేవాళ్ళైతే తుంపి వేసుకోండి, మన కారం కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఒక మీడియం సైజ్ మామిడికాయని పైన తొక్క తీసి ఇలా తురుముకున్నాను అనమాట. అది కూడా వేసేసి వన్ స్పూన్ పసుపు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అంతా కలిసేట్టుగా మామిడికాయ తురుము గుజ్జుగా ఉంటుంది కదా, అది కలిసేట్టు కలుపుకొని అన్నంలో తగినంత సాల్ట్ వేసి ఇప్పుడు మనం వేయించుకున్న మామిడికాయ గుజ్జు తిరగమూతని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మొత్తం ఇలా వేసేసి డైరెక్ట్ కుక్కర్లోనే ఈ విధంగా కలిపేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మామిడికాయ పులిహార రెడీ అయిపోతుంది. మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please like, share, subscribe my channel. Thank you for watching.